లేదయ్యా అనే దేవుని వాక్ పాటల పాటలో ఉన్నట్లుగా దేవుని కృపావరము ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రోమపత్రిక మూడో అధ్యాయంలో ఉంటుంది. పాపము వలన వచ్చు జీతము మరణము అని రోమపత్రిక ఆరో అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఆ పాపము వలన వచ్చు జీతం మరణము ద్వారా ఆ మరణము నుంచి తప్పించటానికి దేవుని కృపావరము మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించింది. అయితే ఆ నిత్య జీవం పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే నీతిమంతులముగా మార్చబడాల ఈ లోకాన్ని విడువక తొలికి. ఆ నీతిమంతులుగా ఎలా మార్చబడతామంటే రోమపత్రిక ఐదో అధ్యాయంలో మనం చూడగలం. అంటే యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముతారో, యేసుక్రీస్తుని ఎవరైతే విశ్వసిస్తారో ఆయనే నిజమైన దేవుడు, ఆయన మాత్రమే మన పాపము నుంచి శాపము నుంచి విడిపించేవాడు, ఆయన నమ్ముకుంటే మనకు నిత్య జీవం ఇస్తాడని హృదయపూర్వకంగా ప్రభువుని తన రక్షకుడిగా అంగీకరించి నోటితో ఒప్పుకొని మనము మన జీవితాలు ప్రభు రక్తములో నన్ను కడిగి నన్ను నీ బిడ్డగా మార్చు ప్రభు అని అడిగితే దేవుడు ఖచ్చితంగా నీతిమంతులుగా మారుస్తాడు. ఒకవేళ మనకు నీతి కలగాలంటే ఎవరికైనా యేసుక్రీస్తు ద్వారానే నీతి మనకు కలుగుతుంది. ఆ నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట మనకు ఆశీర్వాదం అంట. ఎవరిని జ్ఞాపకం చేసుకున్నట? నీతిమంతులని జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరము. నిజంగా ఆ నీతిమంతులు ఎవరంటే యేసు ప్రభుని నమ్ముకున్నవారు. ఈ లోకములో మనందరము బ్రతుకుతున్నాం. ఒకప్పుడు మా కుటుంబాలు చాలా విగ్రహారాధనలో, లోకములో దేవుళ్ళు కాని వారిని ఆరాధించి పూజించి శనివారం వచ్చేసరికి ఇళ్లల్లో దీపరాజన చేస్తూ ఉన్న కుటుంబాలు మావి. అయితే దేవుడు మమ్మల్ని ప్రేమించి మా తల్లిదండ్రుల ప్రార్థనను బట్టి ఈరోజు ఈ స్థితిలో ఉంచాడు. అత్తమ్మ కానీ మంచి ప్రార్థనా పరురాలామ. ఆమె మూడు గంటలకు లేచి ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. గట్టిగా చేయదు కానీ మంచం మీద కూర్చొని ఆమె మనసులో ఆమెకున్న భారాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉంటుంది. చాలాసార్లు నేను గమనించాను, మూడు గంటలకు ప్రార్థన చేస్తుంది, తెల్లవారుజాం కాడ కానీ ఆమె ప్రార్థన చేస్తుంటుంది, సాయంకాలం కానీ ప్రార్థన చేస్తూ ఉంటుంది. మందిరానికి క్రమంగా వెళ్ళేది ఆమె. ఆమె మందిరానికి క్రమంగా వెళ్ళేది, ప్రతి కూడికకు మందిరానికి వెళ్తూ ఉండేది ఆమె, ఎప్పుడు మందిరానికి మానుకోదామె. అంత మాత్రమే కాదు, వృద్ధాప్యములో ఆమెకు ఆమెకున్న ఒక మంచి లక్షణం ఏంటంటే గొప్పగా చెప్పటం పొగట్టం కాదు కానీ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ ఉండకున్న మా ఆడబిడ్డ దగ్గర అక్కడ ఉన్నా కానీ దేవుని సొమ్ము కరెక్ట్గా ఆత్మీయ తండ్రి గారికి పంపించేది. ఆమెకున్న లక్షణం ఏంటంటే కొడుకు సేవకుడైన కొడుకుకి ఇది చాలాసార్లు పాస్టర్ అయ్యని అడుగుతుంది, అయ్యా నేను నీకు ఇస్తానయ్యా అంటే పాస్టర్ అయ్య గారు చెప్తాడు, అమ్మా నీ ఆత్మీయ తండ్రి నువ్వు వాక్యం విని బలపడింది అక్కడే కాబట్టి ఆయనకే అన్నకే పంపించమ్మని చెప్పేటోడు. అలాగా ఆమె చాలా నమ్మకంగా బ్రతికింది ప్రభు నమ్ముకొని ప్రభు కోసం తన జీవితాన్ని సమర్పించిన తర్వాత. నిజంగా అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోవడం ఖచ్చితంగా మనకు ఆశీర్వాదమే. అలాగనే దేవుని బిడ్డలారా, మనము ఇదే వాక్యాన్ని ధ్యానం చేసుకొని ఆశీర్వాదం కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఇక్కడ యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక నాలుగు ఐదవ అధ్యాయము పదే వచనాన్ని చదువుకుందాం. నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రవానుభవమును ఓపికను మాదిరిగా పెట్టుకున్నాడు. చాలమ్మా. భక్తుడైన యాకోబు ఏమంటున్నాడంటే, నా సహోదరులారా, మనందరం ఎవరమంటే యేసుక్రీస్తు రక్తము ద్వారా సహోదరులము సహోదరులము అంటున్నాడు. నా సహోదరులారా, ప్రభువు నామమును బోధించిన ప్రవక్తలు ఎవరు? ప్రవక్తలు మోషే ప్రవక్త, అబ్రహాము ప్రవక్త, యిర్మీయా ప్రవక్త, యెషయా ప్రవక్త, ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్ గ్రంథములో ఎందరో ప్రవక్తలను మనము చూడగలము. నిజంగా వాళ్ళను ప్రభు నమ్ముకున్న తర్వాత, వాళ్ళు ప్రభు పరిచర్యకు వచ్చిన తర్వాత, దేవునిని అనుసరించిన తర్వాత వారి జీవితాలలో ఎన్నో శ్రమలు వచ్చినాయి. ఎన్ని శ్రమలు అంటే అన్ని శ్రమలను వాళ్ళు భరించారు. ఉదాహరణకు నేను ఈ మధ్యకాలంలో యిర్మీయా గ్రంథం ధ్యానం చేస్తూ ఉంటే యిర్మీయాకు వచ్చిన శ్రమలు అంతా ఇంత కాదు. దేవుడు చెప్పిన మాటలు ఇశ్రాయేలు ప్రజలకు తెలియచేయమన్నప్పుడు దేవుడు యిర్మీయాను పంపించి, ఇశ్రాయేలైన నా ప్రజలకు నా వాక్కులు పంపించు, వాళ్ళు నా మాట విని నాకు లోబడితే బబులోను దేశానికి వెళ్తే వాళ్ళు క్షేమంగా బ్రతుకుతారు, ఇక్కడే ఉంటే క్షేమమునకు ఖడ్గమునకు వాళ్ళు బలైపోతారు, వాళ్ళకెళ్ళి ఆ మాటలు చెప్పమన్నప్పుడు భక్తుడైన యిర్మీయా దేవుని మాటలు చెప్తే యిర్మీయాను పట్టుకొని బందీ గృహశాలలో వేస్తారు. నిజంగా అది చాలా బాధాకరం. అతడు చేసిన తప్పేమీ లేదు, దేవుడు ఏది చెప్పమంటే అదే చేస్తాడు. అలాగనే దేవుని బిడ్డలారా, యిర్మీయాను బం బురద గుంతలుగా దించేస్తారు. ఆయనకు ఒక రొట్టె ముక్క పడేసే వాళ్ళంట. నిజంగా వాళ్ళ భక్తుల జీవితాలు మనము చరిత్రలో ధ్యానం చేస్తే వాళ్ళు ఎంత ఓపికగా ప్రభు కోసము బ్రతికారో, వాళ్ళ జీవితాలలో ఎన్నో శ్రమలను భరించారు. వాళ్ళు వాళ్ళు ఎన్నోసార్లు నిందించబడ్డారు, ఎన్నోసార్లు మరణపు అంచుల్లేకి వెళ్ళిపోయారు. బ్రతుకుతామన్న ఆశ లేని స్థితిలో కానీ దేవుడు వాళ్ళను బ్రతికించాడు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, వాళ్ళు దేవునికి తన్ను తాను అప్పచెప్పుకున్నారు. అందుకనే ఎన్ని శ్రమలైన వాళ్ళు భరించటానికి వాళ్ళు సిద్ధపడ్డారు. అందుకంటున్నాడు, ప్రవక్తల శ్రమ అనుభవమును ప్రవక్తల శ్రమానుభవమును ఓపికగా మాదిరిగా పెట్టుకోండి. వాళ్ళు శ్రమలు మనం మాదిరిగా పెట్టుకోవాలంటే ఇక్కడ అంటే మనకేదన్నా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు భక్తుల యొక్క శ్రమలు మనము జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ప్రభు కోసం ఎలా బ్రతికారో, వాళ్ళు ఆ శ్రమలలో దేవుని కోసం ఎలా నిలబడ్డారో ఆ మాదిరిని పెట్టుకుంటే మన విశ్వాసంలో మనము తప్పిపోము. వాళ్ళు ఏ గురి యొద్దకు చేర్చబట్టడానికి పిలువబడ్డారో ఆ శ్రమలలో దేవుని మాటకే లోబడ్డారు, దేవునికే వాళ్ళు విధేయులుగా అప్పచెప్పుకున్నారు. అందుకనే వాళ్ళు జీవితాంతం ప్రభు కొరకు నమ్మకంగా బ్రతకగలిగారు. ఇక్కడ ఏమంటున్నాడంటే పదే, నా సహోదరులారా, ప్రభు నామమును బోధించిన ప్రవక్తల శ్రమానుభవమునకు శ్రమానుభవమును ఓపికగాను మాదిరిగా పెట్టుకోండి. వాళ్ళను మాదిరిగా పెట్టుకుంటేనే మనం ప్రభు కోసం బ్రతకగలం. వాళ్ళు లేకుండా మనం ప్రభు కోసము బ్రతకలేము. ఎందుకంటే మనకెవరొకళ్ళు మాదిరి ఉండాలి మనం అలా బ్రతకాలంటే. పేతురు రాసిన పత్రికలు అంటాడు, తన అడుగు జాడల యందు మనము నడవటానికి ఆయన మనకు మాదిరిగా వెళ్ళిపోయాడంట. ఎవరైనా ప్రభు అయినా యేసుక్రీస్తు. మనం ఆయనను చూడాలా, ఆయనను మాదిరిగా పెట్టుకోవాలా. ఒక చెల్లి పాడుతుంది, జీవితంలో నీలా నేను ఉండాలయ్యా అని. నిజంగా ఆ చిన్న చెల్లి పాడింది ఆ పాట ఎంత చక్కగా, జీవితంలో నీలా నేను ఉండాలయ్యా అని. మనకు ఒక గురి ఉండాలా, ఈ లోకంలో ప్రభా నీలాగా నేను బ్రతకాలా, నీలాగా నేను జీవించాలా. ఒకవేళ ప్రభు అంత పరిశుద్ధంగా ఎవ్వరం భూమి మీద బతకలేం, కానీ భక్తులను జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళు మనలాంటి స్వభావం గలవారే. కాబట్టి వాళ్ళను మాదిరి పెట్టుకొని వాళ్ళు ఎలా నడిచారో, వాళ్ళు ఎలా జీవించారో, ఎలా ప్రభుతో సహవాసం చేశారో అలాగ మనం తలంచుకొని వాళ్ళని అనుసరిస్తూ నడిస్తే వారు ప్రభువుకు మహిమకరంగా జీవించినట్లుగా మనము కానీ ఖచ్చితంగా ప్రభువుకు మహిమకరంగా జీవించగలము. ఎందుకు ఈరోజు అలా బ్రతకలేకపోతున్నామంటే మనము శ్రమలలో ఎక్కువగా కృంగిపోతూ ఉన్నాం, ఎక్కువగా బలహీనులముగా అయిపోతూ ఉన్నాం. అంటే ఎవరిని చూస్తున్నాం మనము? పేతురు ప్రభుతో నడవటానికి సిద్ధమైనాడు, నీళ్ళ మీద ఒక అడుగేశాడు, చాలా సంతోషం వేసింది పేతురుకు. కానీ వెంటనే పేతురు నీటి వైపు చూశాడు, మునిగిపోయాడు. మునిగిపోసాగాడు. కారణం ఏంటంటే ప్రభు వైపు నుంచి గురి తప్పాడు కాబట్టి మునిగిపోయాడు. అట్లాగనే మనం గురి తప్పుతున్నామంటే కొన్నిసార్లు మనము ప్రభు వైపు చూడకుండా ఈ పరిస్థితుల వైపు మనము చూస్తూ ఉన్నాం. నిజంగా వాళ్ళందరినీ మనం జ్ఞాపకం చేసుకోవాలంట, వాళ్ళందరినీ గురిగా పెట్టుకోవాలంట అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే పదకొండవ అధ్యాయం చదువుకుందాం, చదవమ్మా. పదకొండవ అధ్యాయము యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం.
సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము.
సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి, ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొనుచున్నారు అంటున్నాడు.
మీరు యోబు యొక్క సహనము వింటిరి. ఆయన ఎంత జాలియు కనికరము గలవాడో మీరు తెలుసుకొనుచున్నారు.
ఇక్కడ సహించిన వారు ధన్యులు అనుకొని ధన్యులు అనుకొనుచున్నాము కదా. యోబునేమనుకుంటున్నాం మనం? యోబు చాలా ధన్యుడు, యోబు ప్రభు కొరకు నమ్మకంగా నీతిగా బ్రతికాడు. బాగా మనం బ్రతికినప్పుడే ఆ ధన్యతలో మనము కానీ పాలు పొందుతాము అంటున్నాడు. ఇక్కడ సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా. వాళ్ళు ధన్యులు, వీళ్ళు ధన్యులు, వాళ్ళు భాగ్యవంతులు, వీళ్ళు భాగ్యవంతులు, వాళ్ళు నీతిమంతులు, వీళ్ళు నీతిమంతులు అని చెప్పుకోవటం కాదు. వాళ్ళు నడిచిన నీతిలో మనం నడవాల, వాళ్ళు నడిచిన భక్తిలో మనము కొంచెం మట్టుకైనా చెయ్యాల. చేతనైన ప్రయత్నం వాళ్ళలాగా భక్తి చేయటానికి మనం అలవాటు చేసుకోవాలా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా అంటున్నాడు, ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గురించి వింటిరి కదా. వింటిరి. నిజంగా చాలా సార్లు విన్నాము యోబు గురించి. మనం ఎన్నోసార్లు బైబిల్ చదువుతూ ఉంటాం, యోబు గురించి అంతగా చదువుతూ ఉన్నాము. కానీ నిజంగా యోబుకొచ్చిన శ్రమలు, యోబుకొచ్చిన బలహీనత, యోబుకొచ్చిన కష్టాలు ఇంతవరకు ఎవరికి రాలే భూమి మీద. వచ్చుంటాయా? నాకు తెలిసినంత మట్టుకు ఎవరికి వచ్చిండు. ఏంటి అంటే పది మంది పిల్లలు ఒకే రోజు చనిపోయారు. ఊదు దేశంలో ఆస్తిపరుడు ఆయన, అంత ధనవంతుడు లేడని బైబిలే చెప్తా ఉంది. అతడు యథార్థవంతుడు, నీతివంతుడని, దేవుని యందు భయభక్తులు గలవాడని దేవుని వాక్యమే చెప్తా ఉంది. అలాంటి నీతిమంతునికి అన్ని శ్రమలు వచ్చాయి, అన్ని ఇరుకులు వచ్చాయి, అన్ని ఇబ్బందులు వచ్చాయి. ఒక్కసారి ధనవంతు ఎంతగా యాకుల పడ్డాడంటే, అసలు నా తల్లి గర్భంలో నేను పడకుండా ఉంటే బాగుండేది, నా తండ్రికి మగపిల్లాడు పుట్టాడని సంతోషం వినిపించకుండా ఉంటే ఇంకా బాగుండేది అనుకున్నాడు. తనకు బాధను ఎల్లపుచ్చుకున్నాడు, దేవునితో మాట్లాడాడు. కానీ దేవుణ్ణి మాత్రం దూషించలే, దేవుణ్ణి మాత్రం నిందించలే, తన యథార్థతను విడిచిపెట్టలా, తన భక్తిని విడిచిపెట్టలే. అందుకే యోబు గురించి పరిశుద్ధ గ్రంథములో అంత చక్కగా యాకోబు భక్తుడు వ్రాయగలిగాడు. యోబును మీరు సహనమును గురించి వింటిరి కదా, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. అంటే మనము కానీ యోబు ఎంత జాలిపరుడు, యోబు ఎంత దయగలవాడు అంటాడు. నా నా కన్ను కుం నా కన్ను ఎలాంటిదంటే కన్ను లేని వారికి కన్నునైనాను అంటాడు యోబు గ్రంథంలో. కుంటివాడికి నేను కాలునైనాను అంటాడు. ఎదవరాలకు నేను అంటే ఒక భర్తలాగా అన్ని బాధ్యతలు నేను వారికి సహాయము చేశాను అంటాడు. అంటే ఏవేవి నీతి పనులు చేయగలిగాడో, ఎంత కనికరము చూపించగలిగాడో అవన్నీ చేశాడు. కాబట్టే యోబు యొక్క సహనాన్ని మీరు జ్ఞాపకము చేసుకోమంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా రానున్న దినాలలో ఎలా ఉంటుందో మన పరిస్థితి తెలియదు. మన విశ్వాసాన్ని మనము ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఆ శ్రమలలో వచ్చే శ్రమలైన, నిందలైన, అవమానాలైన ప్రభుని మనం గుర్తు చేసుకోవాలా. అలాగనే దేవుని పిల్లలు, ప్రవక్తలు వాళ్ళ శ్రమానుభవమును తలంచుకోవాలి. తలంచుకొని వాళ్ళని బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి, వాళ్ళని బట్టి విశ్వాసాన్ని తెచ్చుకోవాలా, వాళ్ళని బట్టి మరింత బలాన్ని తెచ్చుకోవాలి, ఆత్మబలాన్ని తెచ్చుకోవాలి. వాళ్ళు నిలబడగలరు, నేను నిలబడతా. వాళ్ళు విశ్వాసం ఉంచగలిగారు, నేను కానీ విశ్వాసము ఉంచగలుగుతా. నా దేవుడు వారికిచ్చిన విశ్వాసాన్ని నాలో ఉంచాడు కాబట్టి నా విశ్వాసాన్ని కానీ అంతవరకు కాపాడుకుంటా అని మనం ఎప్పుడైతే ఆ దేవుని మీద ఆధారపడి ఆ పెద్దలను, ఆ ప్రవక్తల శ్రమానుభవమును మనం తలంచుకుంటామో ప్రభు కోసం మనం బ్రతకటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా కుటుంబ జీవితంలో ఎన్నో మన దైనందిన జీవితాలలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. మన పెద్దలు, మన తల్లిదండ్రులైనా నిజంగా ఎన్నో కష్టాలు పడి మనల్ని ఇలా ఈ స్థితిలో ఉంచగలిగారు. వాళ్ళు ఎంత శ్రమపడి ఉంటారు, వాళ్ళు ఎన్ని బాధలు పడి ఉంటారు, ఎన్నిసార్లు ఆకలి దప్పులు కలిగి వాళ్ళకున్న ఆశలన్నీ చంపుకొని మన కడుపు నింపిన దినాలు ఎన్నో చూడగలం. ఎలా తెలుస్తుందంటే ఇప్పుడు మనం తల్లిదండ్రులమైనాం కాబట్టి అది మనకు అర్థమవుతుంది. మనము తల్లిదండ్రులు కానంతసేపు తల్లిదండ్రుల ప్రేమ మనకు అర్థము కాదనమాట. నిజంగా ఆ రోజులలో అప్పుడు చాలా ఇబ్బందులలో ఉండేవాళ్ళు, చాలా కరువులో ఉండేవాళ్ళు మన పెద్దల ఆ దినాలలో. కష్టపడి పొలం పని చేసుకొని ఫ్యాక్టరీలలో పనిచేసి, పనులు తక్కువ, డబ్బు కానీ చాలా కూలీ తక్కువ ఆ దినాలలో ఎంతగా ప్రయాసపడి ఉంటారో వాళ్ళు. దేవుడు మనకి ఈ దినాలలో సమృద్ధి ఇస్తున్నా కానీ ప్రభు కోసం బ్రతకలేకపోతున్నాం, ప్రభుని మనము స్తుతించలేకపోతున్నాం, ప్రభుని మనము ఆరాధించలేకపోతున్నాం, ప్రభుని మనము గణపరచలేక పోతా ఉన్నాం. దేవుని బిడ్డలారా, కారణం ఏంటంటే అప్పుడున్న భక్తి ఇప్పుడు తేలిపోతూ ఉంది.
అప్పుడున్న విశ్వాసాన్ని ఇప్పుడు చూడలేకపోతున్నాం. అప్పుడున్న దేవుడంటే భయము ఇప్పుడు ఆ భయము కనబడటంలే. కారణం ఏంటంటే ఈ అంత్య దినాలలో మనం బ్రతుకుచున్నాం కాబట్టి మనము మన విశ్వాసాన్ని కాపాడుకోవాలా, మన భక్తిని కాపాడుకోవాలా. భక్తుల యొక్క శ్రమానుభవమును మనం మాదిరిగా పెట్టుకొని మాదిరిగా పెట్టుకొని వాళ్ళు ధన్యులైనట్లుగా మన జీవితం కానీ ధన్యకరంగా అనుకోవాలా ప్రజలు మనల్ని చూసినప్పుడు. అలా నడవాలంటే మనము ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలా. ఆయన మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఏ విషయంలో మనం బలహీనమైనామో వాటన్నిట్లలో ప్రభు మనల్ని ఖచ్చితంగా బలపరుస్తాడు. వాటన్నిటిలో ప్రభు మనల్ని స్థిరపరుస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదకరం. వాళ్ళందరూ నీతిమంతులు. ఎలా చేయబడ్డారంటే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. ప్రభు యొక్క చిత్తానికి వారు అప్పచెప్పుకున్నారు. వాళ్ళని తలుసుకున్న మనకు ఆశీర్వాదం, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు ఆశీర్వాదం. నిజంగా ఈ రాత్రికాల సమయమందు భక్తులను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. సాల్మనయ్య గారు ఎంతో ప్రార్థనాపరుడు, దానిలయ్య గారు ఎంతో ప్రార్థనాపరుడు. నిజంగా వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే ధ్వని వచ్చేదంట మందిరంలో, విశ్వాల విశ్వాసులలో కదలిక వచ్చేదంట. నేను అనుకుంటాను, ప్రభా ఆ దినాలలో వాక్యం అయిపోయిన అమ్మటే ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థన ధ్వని వస్తూ ఉంటుంది. ఈరోజు ఆ ధ్వని చూడలేకపోతున్నామంటే, ఈరోజు ఆ యొక్క ప్రార్థన యొక్క అంత ప్రార్థన చూడలేకపోతున్నా నేను అనుకుంటాను, దేవా నా భక్తిహీనత ఏమో, నేను అలా ప్రార్థన చేయలేకపోతున్నానేమో, నన్ను క్షమించవా ప్రభు అని ఈరోజు ప్రభు దగ్గరగా నేను ప్రార్థన చేసుకుంటా ఉంటాను. దేవుని బిడ్డలారా, నిజంగా ఆ దినాలలో భక్తులు ఎంతో ప్రార్థన చేశారు, ఎంతో ప్రార్థన చేశారు. ఒక తల్లి, ఒక విధవరాలంట, రోజుకు ఐదు గంటలు ప్రార్థన చేస్తుందంట ఆమె. ఆమె చెప్తా ఉంది సాక్ష్యము, నాకు యాభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు, నా భర్త యవ్వన కాలంలో చనిపోయాడు, నేను ఐదు గంటలు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు వరకు నా మీద ఎవ్వరే కానీ అంత తప్పు మోపలేదంటే దేవునితో నాకున్న సహవాసం, దేవునితో నాకున్న సంబంధాన్ని బట్టి ఎక్కడ లోకము నాలోకి రాకుండా నేను పరిశుద్ధంగా ప్రభు కొరకు బ్రతకటానికి ప్రభు నాకు సహాయము చేశాడు అనే సాక్ష్యం చెప్తా ఉంది. నిజంగా మనము దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవునితో మనము నడిచినప్పుడు, దేవుని మీద మనము ఆధారపడినప్పుడు, దేవునితోనే మన అడుగులు వేసినప్పుడు ఇక ఎన్నడూ మనము లోకంలోకి వెళ్ళటానికి అవకాశమే ఉండదు. హానోకును మనం గమనిస్తే నిజంగా దేవునితో నడిచాడంట.
వాళ్ళందరూ నీతిమంతులు. వాళ్ళను జ్ఞాపకం చేసుకోవాలా, హనోకులాగా నేను నడవాలా. మోషే సాత్వికముతో ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు. మన కుటుంబాన్ని మనం నడిపించుకోవటానికి తల్లకిందులు అయిపోతున్నాం ఈ దినాలలో. ఇద్దరు ముగ్గురు పిల్లలను కదా, అంతమందిని నడిపించాడంటే మోషే ఎంత నమ్మకమైన వాడు, ఎంత సాత్వికుడు. దేవుడు మోషేను గురించి సాత్వికుడు, మిక్కిలి సాత్వికుడు అని సాక్ష్యం.